హలో అందరికీ. అయితే ఈ న్యూ ఇయర్కి అయితే అందరూ కేకులు చేసేస్తున్నారు.
నేను కూడా ఖచ్చితంగా నేను మోకాళ్ళు ఉన్న మెదడుకైతే పని చెప్పేసి స్టార్ట్ అయితే చేసేసినాం నేను మా ప్రిన్స్.
సో నేనైతే చాలా వీడియోస్ చూశాను. అంటే మైదా పిండితో చేసిరు, గోధుమ పిండితో చేసిరు, ఇంకా ఎన్నెన్నో రవ్వతో కూడా చేసిరు. ఈజీ ప్రాసెస్ అనిపించింది.
ఒరియో బిస్కెట్ తోని ఒరియో కేక్ అనమాట. అయితే దీనిలో నేను ఎక్స్ట్రా కోసము నేను కొద్దిగంత రవ్వనైతే యాడ్ చేసినాను. ఫస్ట్ అయితే రవ్వ, కొద్దిగంత షుగర్, అంటే మెజర్మెంట్స్ అయితే చూసుకోండి, నాకు కూడా అంతగా తెలియదు. నేను ఇంకా అవి రెండు అయితే మిక్స్ చేసుకొని ఇంకా మనం అయితే బిస్కెట్స్ క్రీమ్ తీసుకొని సైడ్కి పెట్టుకొని ఇంకా బిస్కెట్స్ అయితే మంచిగా అంటే చిన్న చిన్న ముక్కలు చేసి పౌడర్ లాగా చేసుకొని సైడ్కి పెట్టుకుని ఇంకా రెండింటిని కూడా మంచిగా ఒకటే దగ్గర మిక్సప్ చేసేసుకోవాలి.
కాచి చల్లార్చిన మిల్క్ అయితే వేసుకుంటూ కొద్దిగా మనకు జారులాగా అవ్వాలన్నమాట ఆ టెక్స్చర్ అయితే. సో అట్లా వేసుకుంటే అయితే మంచిగా మిక్సప్ అయితే చేసుకోవాలన్నమాట. అంటే మిక్సీ పట్టుకు అంత స్మూత్ అయితే అయిపోయింది అనమాట. కానీ కొంతమంది అయితే రెండింటిని సపరేట్ పట్టుకొని మిక్స్ అయితే చేసుకున్నారు. నేనైతే ఇట్లా చేసుకున్నా, ఇంకా బాగా అనిపించింది అనమాట. తర్వాత అయితే ఈనో అయితే వేసుకున్నా. మీకు ఒకవేళ బేకింగ్ సోడా అంటారు కదా, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే అదంతా ప్రాసెస్ పెట్టుకోకుండా ఈనో అయితే వేసి, ఈనో మంచి ఇట్లా పొంగడానికి అయితే దానిపైన కొద్దిగా అంత అయితే మిల్క్ వేసుకొని మళ్ళీ మిక్సప్ చేసేసిన. ఎంత బాగా మనం బీట్ చేస్తే అంత బాగా వస్తుంది అనమాట, అంత ఫ్లఫీగా వస్తుంది కేక్. ఇంకా మొత్తం టెక్స్చర్ అంతా అయితే ఇలా అయిపోయింది అనమాట. ఇంకా మనము కేక్ మౌల్డ్ ఉంటారు కదా, దానికైతే కొద్దిగా అంత ఆయిల్ వేసుకొని దానిపైన అయితే పౌడర్ జల్లించుకొని ఈ టెక్స్చర్ అయితే దాంట్లో ఆల్రెడీ ప్రీహీట్ చేసిన గిన్నెలో అయితే కేక్ అయితే పెట్టేసిన. కేక్ టేస్ట్ ఎలా ఉందని అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. వీడియో నచ్చితే చిన్న